ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల ఇరవై ఏడో తేదీన పోలవరం ప్రాజెక్టును సందర్శించనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా భద్రతా ఏర్పాట్లు, ట్రాఫిక్ నియంత్రణ, ప్రజా భద్రత తదితర అంశాలపై ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ సమీక్ష నిర్వహించి సిబ్బందికి కఠిన మార్గదర్శకాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సీఎం పర్యటన నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా ఏర్పాట్లు మరింత కట్టుదిట్టంగా అమలు చేయాలని పోలీస్ బలగాలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు N Suryachandrarao, N S S Sekhar, S P inspector Malleswararao, Polavaram D S P M Venkateswararao, Eluru D S P D Shravan Kumar, Jangareddygudem D S P Ravichandra, D T C D S P Prasadarao, A R D S P Chandrasekhar, ఇన్స్పెక్టర్లు, ఏఎస్ఐలు, ఏఆర్ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తారు. ఏదైనా డౌట్ ఉన్నా ఏదైనా ఉన్నా మీరు అడిషనల్ ఎస్పీ గారిని కాంటాక్ట్ చేస్తారు. మీ మీ ఆఫీసర్స్ దగ్గర మెన్ దగ్గర ఆ ఫోన్స్ తీసుకోండి. ఆఫీసర్స్ దగ్గర ఫోన్స్ ఉంటాయి, అన్ని కలెక్ట్ చేసుకోండి. మళ్ళీ ఆ ఫోన్ ఇంకో దగ్గర డిపాజిట్ చేసి దాని వెనకాల పరిగెత్తేది లేకుండా మీరే ఆ బ్యాగ్లో హోల్డ్. హెలిప్యాడ్ సెక్టర్ ఆఫీసర్ ఎవరు? అదే ఏం చేయాలి మనం? మీ మీ డ్యూటీలో మోస్ట్ ప్రాబ్లమాటిక్ ఆస్పెక్ట్ ఏంటి చెప్పండి.
సార్ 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 మాకు
హెలిప్యాడ్ ఎంట్రీ సిఐ ఎవరు? అంతకుముందు ఎవరు అనాథరైజ్డ్ పీపుల్ అక్కడ లేకుండా చూసుకోవడము. మీ దగ్గర పిఎస్ సిస్టమ్స్ కూడా వేయడం జరిగింది. ఒక్కొక్క ఏరియాకి డిఎస్పీస్ ని కూడా పెట్టడం జరిగింది. మీ కింద ఎస్ఐస్ ఎవరు? Anand Kumara, D Shashanka, S I Jyotibabu, Jyothi Basu. Tent వెనకాల ఏముంది? టెంట్ ముందు మనకేం పని ఉండదు. అక్కడ ఎన్ఎస్జి ఉంది, సిపి మన మిగిలిన అందరూ ఇంతకుముందు చేసిన వాళ్ళేనా? ఇంతకుముందు చేసిన వాళ్ళు సిపిటి టీంలు ఉన్నాయి. తర్వాత ఆఫీసర్స్ అందరూ ఉంటారు, రోప్ పార్టీ ఉంటారు. సో మీ మీ డిప్లాయ్మెంట్ చేసినప్పుడు టెంట్ వెనకాల ఏం జరుగుతుంది? గాలి చాలా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళ డ్యూటీ అయిపోయినాక ఏం చేయాలా? ఎవరు చెప్తారు? సీఏ గారు ఎక్కడిచ్చారు మీ పాయింట్? మైకి అమ్మా. ఎవరైనా అన్నెసెసరీ ఫారెన్ డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నాయా? ఏదైనా ఫారెన్ పార్టికల్ అక్కడ కనపడుతుందా? అవసరం
పైలాన్ ఉంది కదా సార్, అక్కడ సార్ నా డ్యూటీ. నాకు ఒక ఎస్ఐ గారిని, అలాగే హెడ్ కానిస్టేబుల్ని, నలుగురు పీసీలు, ఇద్దరు ఉమెన్ పీసీలు.
లేని ఆబ్జెక్ట్ ఎక్కడైనా ఏమైనా ఉందా? ఆ రూట్ కి మీ దగ్గరలో ఏదైనా అట్లాంటి ఇష్యూ ఉందా? అట్లా టెంట్ కి you take R and B certificates, you take fire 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 తర్వాత ఎలక్ట్రిసిటీ, ఆ మూడు సర్టిఫికేట్స్ తీసుకోండి.
మనం తెప్పించుకోవాలి.
ఇక్కడ లంచ్ పెట్టుకొని అక్కడ ఎక్కడైనా మీరు టాయిలెట్ ఉమెన్కి వాళ్ళకి అరేంజ్ చేసుకోండి.
మనం వీళ్ళు టూ హండ్రెడ్, వాళ్ళకు హండ్రెడ్ వచ్చిన వాళ్ళందరూ వస్తే ఇక్కడ మళ్ళీ త్రీ. ఇది బెటర్ కదా. మనం ఇక్కడ ఐఎస్యూ పెడితే సార్ ఇక్కడ వస్తారు, వెహికల్ ఇక్కడ డిబోర్డ్ అవుతారు. వీళ్ళు ఎవరైనా వెళ్తూ ఉంటే వాళ్ళకి మీటింగ్ అయిపోయింది. అందరికీ ఏమైనా డౌట్ ఉన్నాయా? మీది మీడియా పార్టీలో ఉంటారు. మీ మీడియా వెహికల్లో తరోగా అందరు బయట నుంచి ఎవరు వస్తారో అందరినీ చెక్ చేసుకుని, మొత్తం బాడీ చెక్ చేసుకొని, ఫ్రిస్కింగ్ చేసుకొని కూడా ప్రాబ్లం ఉన్నారు కదా. ఆల్మోస్ట్ ప్రతి వెహికల్ ఉన్నారా? ఇన్ఛార్జ్ కలెక్ట్ చేసి పెట్టుకుంటారు. స్విగ్గీ ఎన్షూర్ చేశారు, కట్టారా లేదా ఎన్షూర్ చేశారు.